హాయ్ హలో, క్యాబేజీలో శనగపప్పు వేసి మసాలా కర్రీ ఇలా ఒకసారి ట్రై చేయండి. నాన్ వెజ్ కర్రీస్ కూడా పనికిరావు ఈ కర్రీస్ ముందు, అంత టేస్టీగా ఉంటుందండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ అంటే ఇష్టమో చెప్పండి. ఫస్ట్ కుక్కర్లో తగినంత నూనె వేసి, ఉల్లిపాయలు వేసి, టమోటాలు వేసి బాగా ఫ్రై చేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఆ తర్వాత కొబ్బరి, ఒక ఉల్లిపాయ, ఒక టమోటా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నానండి. అది కూడా వేసేసి, ఆ తర్వాత ఫ్రై చేసుకున్నాక మిరప్పొడి 1.5 టీ స్పూను, ధనియాల పొడి 1.5 టీ స్పూను, పసుపు పొడి 1 టీ స్పూన్ వేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిన తర్వాత తగినంత ఉప్పు వేసేసి, మనం కట్ చేసుకున్న క్యాబేజీని, ఆ తర్వాత శనగపప్పు కూడా వేసేసి బాగా ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాము. ఇలా నానిన శనగపప్పుని కూడా వేసేసి ఇలా వేయించుకొని, ఒక చిన్న గ్లాస్ నీళ్లు వేసి కుక్కర్ని మూత పెట్టేసి ఒక రెండు విజిల్కి వచ్చే వరకు ఉడికించేసి, చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసేసి కర్రీ రెడీ అండి. మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా.